ముస్లింస్ రియాక్ట్ అవుతారు దృష్టిలో పెట్టుకొని నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారని మా నాయకులు చంద్రబాబు నాయుడు న్యాయం చేస్తారని ఇప్పటికే పోతుర మహేష్ మొత్తం డివిజన్లో తిరుగుతున్నారు పవన్ కళ్యాణ్ కన్ఫర్మ్ సీట్ అని చెప్పి లిస్టులో కూడా వచ్చింది లిస్టులో వచ్చిందండి అంటే ఇరవై నాలుగు నెంబర్ లిస్టులు ఇంటికి అది పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఆరు పేర్లు ఇచ్చారు ఇరవై ఆరు పేర్లు వరుస గట్టా ఉన్నాయి ముప్పై పేర్లు ఇచ్చాడు ఆయన దానిలో గెలిచే వాళ్ళని పరిశీలిస్తారు ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ అనేక సర్వేలు చేస్తున్నారు ఇవాళ ఉన్న సర్వే రేపు ఉండదు రేపు ఉన్న సర్వే ఎలా పార్టీని నమ్ముకొని మీరు ఎప్పటి నుంచో ఉన్నారు టీడీపీలో ఇప్పుడు మీ సీట్ ఇవ్వకపోతే మీరు ఏం చేద్దాం అనుకున్నారు నెక్స్ట్ అది ఇప్పుడు చెప్పే డెసిషన్ కాదు మీ టేక్ అనదర్ త్రీ ఫోర్ డేస్ అటు నుంచి రిజల్ట్ సెట్ వస్తే దాన్ని బట్టి మనం స్పందించాలి నిన్న నా కార్యకర్తలు నా అభిమానులు నా నియోజక ప్రజలు నా మీద ఒత్తిడి తీసుకొస్తే రెడ్డి గారితో కలిసాం మేమే కనువ వేసుకోవాలా అలా ఆయన పార్టీలో చేరుస్తామని చెప్పాలి మీకు జగన్మోహన్ రెడ్డి గారు అనుకూలంగానే ఉన్నారు కదా ఈ విషయంలో కూడా మీరు ఎవరైనా అనుకోమంటారు మీ విషయంలో వ్యతిరేకత అయితే జగన్మోహన్ రెడ్డి గారు లేదు నెక్స్ట్ ఒకవేళ వైసీపీలోకి వెళ్తే మీకు ఈ సీట్ కన్ఫర్మ్ ఇస్తాను పార్టీ ప్రెసిడెంట్ చేసా పార్టీ పెట్ట ముందు నుంచి కోస్తాంధ్రాలో ఫస్ట్ వైసీపీలో ఉంది నేనే నా నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచనతో నేను ఎంతసేపు అపోజిషన్లు ఉంటే ప్రజలు ఓటు వేస్తున్నారు రెండో తల వేశారు డెవలప్మెంట్ చేసుకోవాలని చంద్రబాబు గారు పిలిస్తే వెళ్ళా రాత్రి నాని వచ్చాడు నాని ఏమన్నాడు చిన్న పర్యటనలో ఉన్నాడు ఆయనకి అధిష్టాన వర్గం ఫోన్ చేస్తే అటాది మానుగోని వెళ్ళమంటే అది వరకు వచ్చాడు వచ్చి ఆయన చెప్పాడు మీరే తొందర చర్య అవసరం లేదు జస్టిస్ చేస్తాం చేస్తాం అని చెప్పారు ఇంకోసారి చంద్రబాబు కలుస్తారు మళ్ళీ మీరు చంద్రబాబు నాయకులే చంద్రబాబు పశ్చిమ నియోజకవర్గం ఒకటే జనసేన టీడీపీ పొత్తు సరిగా లేదని అందుకే అందరూ సమన్వయంగా లేరని చెప్పి మాట్లాడుతున్నారు దానిపైన అది ఎప్పటికి కంక్లూజన్ ఎప్పటికి క్లియర్ అవ్వచ్చు అండి సీటు పైన కానీ లేకపోతే అభ్యర్థుల పైన కానీ ఒకరినొకరు కలిసి యూనిటీగా పనిచేయట్లేదు అని చెప్పి ఎలక్షన్ టైంలో అందరు సీట్లు ఉంటుంది కొత్త ఏం కాదు అయితే గెలిచొచ్చి గెలిచేవాళ్ళు కావాలి సర్వే రిపోర్ట్లు అన్ని చూస్తారు ప్రతి పార్టీ వాళ్ళు కూడా ఒక్క సర్వేతో ఆగట్లాళ్ళు ఐదారు సర్వేలు తీస్తున్నారు దాంట్లో ఎవరి పేరు వస్తుందో వాళ్ళకి ఇస్తారు అప్పటి కమ్యూనిటీ చూస్తారు బ్యాలెన్స్ చేయాలి కదా కమ్యూనిటీస్ అన్ని మరి మన బ్యాలెన్స్ చేయరా పొత్తులో భాగంగా టీడీపీ కార్యకర్తలు నా అమ్మాలు పశ్చిమ నియోజకవర్గ వ్యాపార వర్గాలు అందరు కూడా నా మీద ఒత్తిడి తీసుకొచ్చి అటువంటి పరిస్థితుల్లో మీకు మనకి సీట్ రావాలి ఒకసారి అక్కడ కూడా వెళ్ళి మాట్లాడేద్దామని వైద్యరామారెడ్డి గారు తీసుకెళ్ళడం జరిగింది ఎంతో గౌరవపరంగా కలిసాం విషయాలన్నీ చెప్పాం అటు వారు కూడా చాలా మర్యాదలతో మమ్మల్ని ఆహ్వానించారు గౌరవించారు నేను అనేది ఏంటంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అనేది ముస్లిమ్స్కి ఒక సెంటిమెంట్ ఇది ఉమ్మడి జిల్లాలో మూడు లక్షలపై ఓట్లు ఉన్నాయి ముస్లింస్కి వచ్చే రెండు మూడు సీట్లు మరి ఇక్కడి నుంచి శ్రీకాకుళం దాకా మాకు ఛాన్స్ లేదు గెలిచే సీట్ని ఇవ్వకుండా గెలవని క్యాబినెట్కి ఇస్తే పార్టీ నష్టపోతుంది పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు పవన్ కళ్యాణ్ గారితో కూడా కలిసాను మంచి గౌరవించి ఆయన కదా మాకు రెస్పెక్ట్ ఇచ్చి ఆయన చక్కగా మాట్లాడారు నేను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి మాటలో ఆయన మాకు ఇచ్చిన గౌరవం ఆ ఆఫ్ పవన్ కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అదే ఒక విషయం చంద్రబాబు గారికి వెళ్ళేటట్టుగా లోకేష్ గారికి చెప్పేట పవన్ కళ్యాణ్ గారికి కలిసినట్టే ఇట్లా చెప్పారు నేను అనేది ఏంటంటే ఈ సమయంలో ఈచ్ అండ్ ఎవ్రీ సీట్ ఈస్ కౌంటబుల్ గెలిచే సీటు మీ రాజధాని లాంటి పొలిటికల్ సెంటర్ విజయవాడలో వదిలేసి అక్కడ ఇక్కడ ఎత్తుక్కుంటాం అనేది విధానం లేని పని మీరు ఇచ్చుకుంటే వేరే చోట్ల ఇచ్చుకోండి ఎందుకంటే మైనార్టీస్కి వస్తే రెండు మూడు సీట్లు ఈ సీట్ ఇపోతే ఉమ్మడి జిల్లాలో ఇద్దరు ఎంపీలకి పద్నాలుగు మీకు ఇతర అదర్ కమ్యూనిటీస్కే వేరే వేరే చోట నూట డెబ్బై ఐదు నియోజకవర్గ ఛాన్స్ ఉంది ముస్లిమ్స్కి లేదు కదా ఇప్పుడు ఈ సీటు వదిలేస్తే శ్రీకాకుళం దాకా మాకు ఛాన్స్ లేదు మేము అడగటానికి హక్కు లేదు వాళ్ళు వింటాం కాదు మాకు అడగే హక్కు సెంట్రల్ ప్లేసు గతంలో చాలామంది ముస్లిమ్స్ కూడా మంత్రులు అయ్యారు ఎమ్మెల్యే అయ్యారు కమ్యూని ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ రెండోది ఎస్సీ కమ్యూనిటీ ఉంది కాబట్టి ఒక ముస్లిం గౌతమ్ పార్టీ ఇచ్చినప్పుడు మన పార్టీ కూడా ముస్లింగా ఇవ్వాలి ఎందుకంటే డివైడ్ చేయగలం ఇప్పుడు నానాటి నాటి ఉందనుకో ఆడ జగన్ బొమ్మ వాళ్ళ ఇంకోటి బొమ్మ పెట్టుకోరు జనం ఢిల్లీ కాని బొమ్మ పెట్టుకుంటారు కాబట్టి అవకాశం మనకు ఉంది దాన్ని మీకు ఉపయోగించుకుండా ఉంటున్నాను కొత్తలో భాగంగా జనసేనకి ఇచ్చి టీడీపీకి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంటే ఏం మీకు ఇస్తారని చెప్పి నడుస్తుంది ఎమ్మెల్సీలు ఇస్తారా రాజ్యసభ ఇస్తారా ప్రైమ్ మినిస్టర్ చేస్తారా సెకండ్ హ్యాక్సర్ అవి ఇప్పుడు తినే ప్లేట్లాగి అది ఇస్తానని నమ్ముతారా ఎవరైనా చెప్పండి ఇప్పుడు సంగతి చెప్పాలి స్పాట్లో రేపు జరిగే ఎవరు ఉంటాడో ఎవరు రెడ్డో ఎవరు రాదు ఎవరు చెప్తారు అదే